Siddipet జిల్లా పోరాటాలకు నిలయంగా ఉన్నటువంటి CPM పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు CPM పార్టీని స్థానిక ఎన్నికలలో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సిద్దిపేట జిల్లాలో ప్రజల తరపున నిలబడి అనేక పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి పార్టీ CPM పార్టీ. ఈ జిల్లాలో ప్రశ్నించే గొంతుకలు ఎవరైనా ఉన్నారు అంటే అది CPM పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ఈ జిల్లాలో ఏ సమస్యలు వచ్చినా చేర్యాల ప్రాంతంలో కానీ, దుబ్బాక ప్రాంతంలో కానీ, హుస్నాబాదు, గజ్వెల్లి, సిద్దిపేట ప్రాంతంలో ఏ వర్గాలకు, ఏ ప్రజలకు ఇబ్బంది వచ్చినా ప్రజల తరపున నిలబడ్డటువంటి పార్టీగా ఈరోజు ఉన్నది. అనేక సంవత్సరాలుగా మల్లన్న సాగరు నిర్వాసితుల పోరాటంలో ముందు భాగంలో ఉన్నటువంటి పార్టీ. అట్లనే ఈ జిల్లాలో హమాలీ కార్మికులకు ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళ తరపున నిలబడుతున్నటువంటి పార్టీ. రైతులకు కొనుగోలు కేంద్రాలలో ఇబ్బంది వచ్చినటువంటి సందర్భంలో రైతుల పక్షాన నిలబడ్డటువంటిది CPM పార్టీ. అలానే ఈ జిల్లాలో పెద్ద మొత్తంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కార్మికులు వాళ్ళ కోసం నిలబడ్డటువంటి పార్టీగా ఉన్నటువంటిది. అట్లనే బిల్డింగ్ వర్కర్స్కు సంబంధించినటువంటిది, రవాణా కార్మికులకు, ఆటో కార్మికులకు, అట్లనే ఈ జిల్లాలో సంఘటితంగా ఉన్నటువంటి అంగన్వాడీ, ఆశా వర్కర్లు ప్రజల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ CPM పార్టీ. అట్లనే ఈ జిల్లాలో పెద్ద మొత్తంలో వ్యవసాయం తర్వాత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి కార్మికులు బిడి కార్మికులు, రెండో పరిశ్రమగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బిడి కార్మికుల కోసం కూడా ఇవాళ CPM పార్టీ సిఐటియు ఎర్రజెండా తరఫున అనేక పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఈ జిల్లాలో CPM పార్టీ ప్రజల తరఫున ఛాంపియన్గా నిలబడ్డటువంటి పార్టీగా ఉంది, ప్రశ్నించేటువంటి గొంతుక ఉంది. అందుకనే ప్రశ్నించేటువంటి గొంతుకలైనటువంటి CPM పార్టీ అభ్యర్థులను స్థానిక ఎన్నికలలో ఓట్లేసి గెలిపించి ఆదరించాల్సిందిగా CPM పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.